ఇటీవల రాష్ట్ర శాసనసభకి, పార్లమెంటుకి ఎన్నికలు జరిగి 4వ తేదీ ఫలితాలు వెలువడినాయి. ప్రజలు ఊహించని ఫలితాలు వచ్చినాయి అని చెప్పి అందరూ చెప్పుకుంటున్నటువంటి విషయం. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఘోరంగా ఓడిపోయింది. తెలుగుదేశం పెద్ద మెజారిటీలతో అధికారంలోకి వచ్చింది. ఈ రాజకీయ పరిణామాలని మనం ఏ నేపథ్యంలో చూడాలి అని అంటే, గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం అనుసరించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ప్రభావం అనేది ప్రజల మీద చాలా తీవ్రంగా ఉన్నదనేది స్పష్టమైంది. వైసీపీ సంక్షేమ పథకాల ద్వారా తాము తిరిగి అధికారంలోకి వస్తామని చెప్పి విశ్వసించింది. కానీ సంక్షేమ పథకాలు ఒక్కటే ప్రజలు గుర్తించరని, సంక్షేమ పథకాలకు తోడు తమ జీవన పరిస్థితుల మెరుగుదల, సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిస్థితుల మెరుగుదలను కూడా ప్రజలు గ్రహిస్తారని ఈ ఎన్నికలు రుజువు చేసినాయి. ప్రజల మీద సంక్షేమ పథకాల యొక్క ప్రభావం ఎంత ఉందో, ఆ సంక్షేమ పథకాల తర్వాత భారాల యొక్క ప్రభావం కూడా అంతే స్థాయిలో ఉంది. కరెంటు బిల్లులు పెంచడం కానీ, ఇంటి పన్నులు పెంచడం కానీ, రోడ్లు మౌలిక సదుపాయాలు లేకపోవటం కానీ, ఇలాంటి అంశాలన్నీ కూడా ప్రజల్ని ప్రభావితం చేసినాయి అనేది స్పష్టంగా కనపడుతుంది. దీనివల్లనే మరి అధికార పార్టీ ఆశించిన ఫలితాలు రాలేదు. మరి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పూర్తి స్థాయిలో భారీ మెజారిటీలతో భారీగా సంపాదించింది. మంగళగిరి నియోజకవర్గంలో కూడా అదే పరిస్థితి ఉంది. ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి వైసీపీయే శాసనసభ్యులుగా ఉన్నారు. ఆ శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉపరితలంలో ఏవో కొన్ని కార్యక్రమాలు చేసి ఇవే పెద్ద అభివృద్ధి కార్యక్రమాలుగా ప్రచారం చేసుకున్నారు. కానీ ఇక్కడ ప్రజల్లో కింది స్థాయిలో మౌలిక వసతులు కల్పన అనేటువంటిది లేకపోవడం అనేది ప్రజలందరూ ప్రశ్నించినటువంటి విషయం. ఒక పక్క రాజధానిని లేకుండా చేయటం, మరొక ప్రక్కన భారాలు పట్టడం, ఇవన్నీ కూడా మన ప్రాంతంలో ప్రభావితం చేసింది. వీటికి తోడు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రాష్ట్రంలో యథాతథంగా అమలు జరపడానికి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూనుకుంది. ఇది ఒక రకమైనటువంటి భయాందోళనలు ప్రజల్లో సృష్టించినటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల కూడా చాలా వ్యతిరేకత రైతాంగంలో, ఇతర గ్రామీణ ప్రాంత ప్రజల్లో వ్యతిరేకత వ్యక్తమైనటువంటి విషయం.
కార్మిక వర్గం మీద మరి రాజకీయ పార్టీల యొక్క నిరసనలు, ప్రదర్శనలు వీటన్నిటి మీద చాలా నిర్దాక్షిణ్యంగా నిర్బంధం ప్రయోగించినటువంటి పరిస్థితి కూడా గత 5 సంవత్సరాల కాలంలో ప్రజలందరూ చూశారు. ఏ విషయాన్ని కూడా నేరుగా ప్రభుత్వానికి చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లోకి ప్రజల్ని భయభ్రాంతుల్ని గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి స్థితిలో ప్రజలు తమ గోడు చెప్పుకోవటానికి, తమ సమస్యలు చెప్పుకోవటానికి ఒక వేదికే లేకుండా పోయినటువంటి పరిస్థితుల్లో మరి ప్రజలందరూ కూడా మా సమస్యను పరిష్కరించేది ఎక్కడ, ఎక్కడ చెప్పుకోవాలి, కాబట్టి ఈ ప్రభుత్వంతో చెప్పుకోవడానికి అవకాశమే లేకుండా పోయిందనే ఉద్దేశంతో కూడా వ్యతిరేకత గూడు కట్టుకున్నటువంటి విషయం. ఇది ఎన్నికల ముందు పైకి కనిపించలేదు. ప్రజలందరూ కూడా ఏదో ఓటేస్తున్నారు, పెద్ద సంఖ్యలో జనం ఓటేశారు అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అవి మాకే పడ్డాయని వైసీపీ, మాకే పడ్డాయని తెలుగుదేశం చెప్పుకోవచ్చు. కానీ వాస్తవంగా ఇంత నిగూఢమైనటువంటి మరి వ్యతిరేకతని ఇవాళ మనం చవిచూసాం. అందుకని రాబోయేటువంటి ప్రభుత్వాలు కూడా దీని నుంచి గుణపాఠం చేసుకోవాలి. ప్రజా సమస్యలను వెలుగెత్తి చాటేటువంటి ప్రజల పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరించడం కాకుండా వాళ్ళ యొక్క సమస్యలు విని పరిష్కరించే దిశగా ఉండాల్సిన అవసరం ఉంది. ఏవైతే ప్రభుత్వాలు వాగ్దానాలు చేసినాయో ఆ వాగ్దానాలు నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన కూటమి గురించి చెప్తున్నారు, కూటమి వల్ల గెలిచామని కూడా కొంతమంది చెప్తున్నారు. కూటమి అనేటువంటిది ఒక అంశమే కావచ్చు, కానీ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ వ్యతిరేకత కూడా మన రాష్ట్రంలో స్పష్టంగా కనపడింది. బీజేపీ 6 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తే 3 స్థానాల్లో ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రభావం కూడా, వ్యతిరేకత కూడా మన రాష్ట్రంలో స్పష్టంగా కనపడింది అనేది ఇవాళ కనపడుతుంది. మంగళగిరికి సంబంధించి చాలామంది చాలా చెప్తా ఉంటారు, మంగళగిరిలో చాలా అనుభవం కలిగినటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి ఓటర్లు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ప్రజలు ఎప్పుడు కూడా తమ యొక్క అవసరాలు తీర్చితే ఆ పార్టీని తిరిగి ఎన్నుకుంటారు, తమ అవసరాలని తీర్చకపోతే ఆ పార్టీని చేదరించుకొని అవతలకి నెట్టేస్తారు. ఇది గత అనుభవం, ఇప్పుడు అనుభవం, ఎప్పుడు కూడా ఇదే పనిచేస్తుంది. అలాగే గత 10 సంవత్సరాలు మరి వైసీపీ పాలన చూశారు ఇక్కడ మంగళగిరిలో. మరి ఎమ్మెల్యేగా ఉండి 10 సంవత్సరాలు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి చూశారు. అందుకని ఏమీ చేయలేనటువంటి వాళ్ళని మళ్ళీ తిరిగి ఎన్నుకోవడం ద్వారా ఏం సాధించలేరు అనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా వ్యతిరేకంగా ఓటేసినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇందులో కులాలు కానీ మతాలు కానీ ఇవేమీ పనిచేయలేదు. చాలామంది చాలా ఆశించారు, బీజేపీ ఉంది కాబట్టి ముస్లిం ఓటర్లందరూ కూడా వైసీపీకి టర్న్ అవుతారని చెప్పి ఆశించారు. ఇక్కడ పద్మశాలీల అభ్యర్థిని పెట్టాం కాబట్టి పద్మశాలీలందరూ వైసీపీకి ఓటేస్తారని చెప్పి ఆశించారు. కానీ ఏ కులము పనిచేయలేదు, ఏ మతము పనిచేయలేదు, కేవలం ప్రజల యొక్క అవసరాలే పనిచేసినాయి అనేది ఈరోజు స్పష్టం అవుతూ ఉంది. ఎందుకంటే ప్రజల అవసరాలకు అనుగుణంగా రాబోయే ప్రభుత్వం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా ఆ విధంగా వ్యవహరించగలసిన అవసరం ఉందనేది మేము చెప్తున్న విషయం.